మీకు తెలుసా, నరకానికి ఏడుగురు రాజులు ఉన్నారని? బైబిల్ మరియు పురాతన గ్రంథాలు పాతాళలోకంలోని ఈ భయంకరమైన పాలకులను వెల్లడిస్తున్నాయి. నరకానికి ఏడుగురు రాజుల జాబితాను బైబిల్ స్పష్టంగా ఇవ్వనప్పటికీ, కొన్ని గ్రంథాలు మరియు సంప్రదాయాలు చీకటి శక్తులపై పాలన చేసే శక్తివంతమైన వ్యక్తులను వర్ణిస్తాయి. నరకపు సోపానక్రమంతో సాధారణంగా అనుబంధించబడిన కొన్ని పేర్లు ఇక్కడ ఉన్నాయి. సాతాను, నరక పాలకుడు, ఒకప్పుడు వెలుగు దూత, ఇప్పుడు చీకటి రాకుమారుడు. బెల్జెబుల్, ఈగలకు ప్రభువు అని పిలుస్తారు. ఇతడు తరచుగా ఉన్నత స్థాయి దెయ్యంగా పరిగణించబడతాడు మరియు కొన్నిసార్లు అహంకారంతో సంబంధం కలిగి ఉంటాడు. లెవియాతాన్, అస్తవ్యస్తతకు మరియు దుష్టత్వానికి ప్రతీక అయిన ఒక పెద్ద సర్పం లేదా సముద్రజీవి. అస్మోడియస్, కామం మరియు కోపానికి దెయ్యం, ఇతను అపోక్రిఫాలోని బైబిల్లో కనిపిస్తాడు. మమ్మోన్, దురాశ మరియు భౌతికవాదానికి దెయ్యం, తరచుగా విగ్రహారాధనతో సంబంధం కలిగి ఉంటాడు. అబద్దోన్, అపోల్యోన్ అని కూడా పిలుస్తారు, ప్రకటన తొమ్మిది నుండి పదకొండులో ప్రస్తావించబడిన నాశనం చేసే దూత. బెలియల్, అక్రమానికి ప్రాతినిధ్యం వహించే దెయ్యం మరియు తరచుగా అశుభ్రత మరియు నిష్ప్రయోజనతతో సంబంధం కలిగి ఉంటాడు. ఈ చీకటి శక్తులు ఆధ్యాత్మిక యుద్ధంలో దుష్టత్వం యొక్క లోతును చూపుతాయి. అయితే దేవుని వెలుగు నరకంలోని ఏ శక్తి కంటే కూడా చాలా శక్తివంతమైనదని గుర్తుంచుకోండి. నా మిత్రమా, భయపడకు, దేవుడు మీతో ఉన్నాడు. విజయం త్వరలోనే మీ సొంతం కానుంది అని మీరు నమ్మితే ఆమెన్ అని టైప్ చేయండి.